Hi, hello, welcome to Aadab Hyderabad. నేను మీ జర్నలిస్ట్ సాయి. బస్సులో భువనేశ్వరికి షాక్ ఇచ్చారా మహిళలు పాపం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి భార్య Bhuvaneswari Kuppam నియోజకవర్గంలో తిరుగుతూ ఉన్నారు. సో నాలుగు రోజుల పర్యటన నిమిత్తం మొత్తం కుప్పం వచ్చిన భువనేశ్వరికి శాంతిపురంలోని సొంత ఇంటి వరుసగా మూడో రోజు కూడా ప్రజా దర్బారు పెట్టారు. ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. పిల్లలు ముద్దాడడం, వికలాంగుల సమస్యలు తెలుసుకోవడం ద్వారా ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. ఇక నడింపల్లి గ్రామంలో మహిళలతో ముఖాముఖి నిర్వహించిన భువనేశ్వరి వారితో సరదాగా కోలాటమాడారు. అంతేకాకుండా అక్కడ మహిళలతో తమిళ్లో మాట్లాడి ఆశ్చర్యపరిచారు. కుప్పంలో మూడో రోజు గడిపిన భువనేశ్వరి శుక్రవారం తన పర్యటన ఆహ్లాదకరంగా కొనసాగించారు. శాంతిపురంలో నివాసం వద్ద ఆర్టీసీ ఉచిత బస్సు నిలిపి సాధారణ ప్రయాణికులా ప్రయాణించారు. తుమ్మిసి పెద్ద చెరువు వరకు అదే బస్సులో వెళ్ళారు. చెరువు నీళ్లకు జలహారతి సమర్పించారు. తీవ్ర వర్షాభావం ఎదుర్కొంటున్న కుప్పానికి శ్రీశైలం నీళ్లు తెచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు తన హామీ నిలబెట్టుకున్నారని కొనియాడారు. ఇక ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించిన భువనేశ్వరి మహిళలతో సరదాగా మాట్లాడారు. ఆర్టీసీ బస్సు ఎక్కిన వెంటనే మహిళా కండక్టర్ టికెట్ తీసుకోవాల్సిందిగా కోరితే, అదేంటి మహిళలకు ఉచితం అన్నారు కదా, టికెట్ ఎందుకు తీసుకోవాలని సరదాగా ప్రశ్నించారు భువనేశ్వరి. ఉచితమైనా సరే ఆధార్ కార్డు చూపి టికెట్ తీసుకోవాలి మేడం అంటూ కండక్టర్ బదులివ్వడంతో తన వద్ద కార్డు లేదని చెప్పారు. కార్డు తప్పకుండా ఉండాలని కండక్టర్ చెప్తే నవ్వుకుంటూ తన సహాయకుల వద్ద ఉన్న ఆధార్ కార్డు చూపించి టికెట్ తీసుకున్నారు. ఈ సందర్భంగా మహిళలతో సీఎం సతీమణి భువనేశ్వరి మాట్లాడారు. చంద్రబాబు ఫ్రీ బస్ అంటున్నారు కదా, ఎలా అమలు చేద్దా చేస్తున్నారో తెలుసుకుందాం వచ్చానని చెప్పారు. చంద్రబాబు ప్రభుత్వ పనితీరు ఎలా ఉందని వారు అడిగి తెలుసుకున్నారు. ఓ మహిళ గతంలో భువనేశ్వరితో దిగిన ఫోటోను తన ఫోన్ వాల్ పేపర్గా పెట్టుకున్నట్టు చూపితే, నా ఫోటో ఎందుకు, మీ బాబు అన్న ఫోటో పెట్టుకోవాలి కదా అంటూ సరదాగా వ్యాఖ్యానించారు. అయితే ఒక మహిళ నెక్స్ట్ కుప్పం ఎమ్మెల్యే మీరేనా మేడం అంటూ ప్రశ్నించారు. అయ్యో నేనెందుకు, చంద్రబాబు ఉండగా అంటూ భువనేశ్వరి సమాధానం చెప్పారు. సో చంద్రబాబు రిటైర్ అయితే కుప్పం ఎమ్మెల్యేగా మీరే రావాలంటూ భువనేశ్వరిని మహిళలు కోరారు. ఇలా బస్సులో గడిపిన సమయం అంతా భువనేశ్వరి ఆద్యంతం అందరితో కలివిడిగా మాట్లాడుతూ గడిపారు. తన కుప్పం చాలా నచ్చిందని, ప్రశాంతంగా ఉందని చెప్పారు. హైదరాబాద్ గోల్ తప్పింది, ఆ ట్రాఫిక్ గడబిడి నుంచి ఇప్పుడు కుప్పంకి వచ్చి చాలా ప్రశాంతంగా ఉందని చెప్పారు భువనేశ్వరి గారు.